అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుని, నా పేరు వింజమూరి రాఘవాచారి. తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తారీఖు ఎన్నికల్లో మరి నేను గెలిచినాను. ఆ రోజు నుండి నేను ఒకటే చెప్పినాను, రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకు మొత్తానికి నేను ఎన్నికల్లో నిలబడే ముందు కూడా చెప్పినాను, నిలుస్తున్నప్పుడు కూడా ప్రచారంలో భాగంగా కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేసినాను. ఏం చేయబోతున్నాం అనేది విషయాలు కూడా నేను చెప్పినాను. రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారుల సమస్యలు ప్రధానమైనది ఏంటంటే ప్రభుత్వం పట్టించుకోవాలి. ప్రభుత్వము మనను గత రెండు వేల ఎనిమిది సంవత్సరం వరకు మన వాళ్ళు పెద్దలు చాలామంది కొట్లాడారు, ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళినారు మన సమస్యలు. తీసుకెళ్ళినప్పుడు కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించి చివరిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వారికి మనకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తానని సుముఖంగా మనకు హామీ ఇచ్చేసి ఫైవ్ మెన్ కమిటీ వేసి కమిటీ ద్వారా మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు, గుజరాత్లో అక్కడ తీసుకెళ్ళి ఓ ఐదు సభ్యులతో తీసుకెళ్ళి ప్రభుత్వ ఆ అభ్యర్థులు ఇద్దరు, మన సంఘం కించి పెద్దలు ముగ్గురు, ఐదుతోటి పోయి అక్కడ నివేదిక తీసుకొచ్చినారు. కానీ మనకు ఏర్పడుతుందని చెప్పేసి హామీ ఇచ్చినప్పటికి కూడా మన దురదృష్టకరము ఆయన అనివార్య కారణం వల్ల రచ్చబండ కార్యక్రమానికి పోయి వచ్చి చేస్తున్నాడు. అక్కడ పోయినాక మన శాపమో ఏదో కానీ దురదృష్టం ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత అది తిరిగి మరి ఇప్పటికి పదహారు సంవత్సరాలు అవుతుంది, సుమారుగా పదిహేను సంవత్సరాలు దాటి పదహారు సంవత్సరాలు దాటింది ఇప్పటికీ. మరి ఇప్పటి వరకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా తెలంగాణలో బంగారు వృత్తి చేసుకునే వాళ్ళు బతుకులు బాగుపడతామన్న ఉద్దేశంతో అందరూ టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపేసి మరి రెండు పర్యాయాలు ప్రతి ఒక్కరూ టీఆర్ఎస్ పార్టీకి మద్దతు పలికి మరి గెలిపించినారు. అయినా పది సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘానికి మరి పిలిచి మాట్లాడిన పాపాన పోలేదు ఆ పార్టీ. మరి ఆ తర్వాత మొన్న రీసెంట్లీ సంవత్సరంన్నర క్రితము కాంగ్రెస్ ప్రభుత్వము మరి మనందరం స్వర్ణకార రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ విసుగు చెందినారు. అరే ప్రభుత్వం పట్టించుకుంటలేదు, ఇక వద్దు, మనం కాంగ్రెస్ చేస్తే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు హామీ ఇచ్చిండు, అది మనకు ప్రక్రియ ఇప్పటికైనా జరిగి మనకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్రంలో స్వర్ణకారులందరూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. గెలిచింది. గెలిచిన తర్వాత మనము మూడు నాలుగు నెలలు వేసి చూద్దాం అనుకున్నాం. రాష్ట్రంలో మన స్వర్ణకారులందరూ విసుగు చెందినారు. ఆత్మహత్యలు అదే విధంగా జరుగుతూ ఉన్నాయి. వివిధ గ్రామాలలో కూడా టౌన్లలో కూడా ఈ దొంగ బంగారం ఉన్న నేపథ్యంతో పోలీస్ కేసులు కూడా అదే విధంగా జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పుడు కూడా మనం ఎక్కడికక్కడ ఏ విషయం సమస్యలు వచ్చినా అక్కడ వెళ్తున్నాం. సాధ్య సాధ్యమైనంత వరకు నేనే వెళ్తున్నాను, సాధ్యపడినంతగా స్థానికంగా ఉన్నటువంటి అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గాలు పోతున్నారు. ఆ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా పూర్తిగా నివారణ చేయలేకపోయినాం. ఆ విషయానికి వస్తే మనం మన సమస్యలు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో అందరినీ ఐక్యం చేయడం, ఐకమత్యం చేయడం, అన్ని జిల్లాలలో ఎలక్షన్ చేయడం, అన్ని జిల్లాలలో కూడా కమిటీలు ఉండాలి. ఆ జిల్లాలలో అధ్యక్షుడు ఉంటే మీకు బాధ్యత గల దగ్గరగా ఒక అధ్యక్షుడు ఉన్నట్టయితే మీకు సమస్యలు తీర్చడానికి మీ దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు, స్వర్ణకార సభ్యులు బాధ్యత గల వ్యక్తి ఉంటాడు, మీకు సమస్య దగ్గరనే తీరిపోతా అనే ఉద్దేశంతో ప్రధానమైన ఎజెండా రెండు ఎజెండాలు పెట్టుకున్నాం మనం. మన సమస్యలు ఏమున్నా సరే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి, మన సమస్యల పైన మనం తీసుకురావాలి. ఏవైతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటివి మనకు వెల్ఫేర్ బోర్డు తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు స్వర్ణకారులు చాలా ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మనం ప్రభుత్వం దగ్గరికి మెయిన్ మన సమస్యలు తీసుకెళ్లడం, మన సమస్యలు పరిష్కరించే దిశగా మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్టింగ్లో పొన్నం ప్రభాకర్ దగ్గర గత సంవత్సరం నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారికి మన సమస్యలు పూర్తి చెప్పడం జరిగింది. ఒక్కసారి కాదు, ఎనిమిది సార్లు వెళ్ళినాము. చివరిగా తొమ్మిదోసారి సారి కూడా పోయినాము. అక్కడికి వెళ్ళాలంటే మనకు సమయం ఇవ్వాలని చెప్పేసి మనకు తెలిసిన కార్పొరేషన్ చైర్మన్ అనిల్ గారిని పట్టుకొని ఆయన ద్వారా మనం వెళ్ళడం జరిగింది. ఆయన కూర్చొని సానుకూలంగా స్పందించేసి మన సమస్యలు పూర్తిగా విన్నారు. వాళ్ళు విని సరే సమస్యలు మేము ఖచ్చితంగా సీఎం దగ్గర దృష్టి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కరించే దిశగా నేను చేస్తానని చెప్పినారు. అన్ ఆ తర్వాత కూడా నేను చాలా విషయాలు చెప్పినారు. నేను ఒక్కనే కాదు చెప్పేది, మిగతా మీ మంత్రులతో కూడా మీరు తెలియజేయండి మీ సమస్యలు, తెలియజేసినట్టయితే దాన్ని పట్టు ఉంటుంది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సీఎంకు అత్యంత సన్నిహితమైనటువంటి వేం నరేందర్ రెడ్డి గారు కూడా వారి దగ్గర కూడా వెళ్తే వారు కూడా చెప్పినారు. ఏమని చెప్పినారంటే, రాఘవాచార్య గారు మీరు ఒకరు కాదు కొంతమందితో తీసుకురాలి లెటర్లు, మిగతా ఎమ్మెల్యేలు కూడా తీసుకురాలి, మినిస్టర్లు కూడా తీసుకురాలి. తీసుకొస్తే మనము సీఎం దగ్గరకు పోయినామంటే ఫెయిల్ కావద్దు, సీఎం దగ్గరకు పోయినామంటే ఖచ్చితంగా మా మన మన పని కావాలి, మీరు అనుకున్నది ఖచ్చితంగా మీ వెల్ఫేర్ బోర్డు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ది ఖచ్చితంగా మనం అక్కడ పోయినామంటే అది నెరవేరాలి. మనం ఎట్లో పోయి వచ్చి ఫోటో దిగి ఆయనకి ఇచ్చొచ్చుడు కాదు, మనం మీరంతా పూర్తిగా సబ్జెక్టు రెడీ చేసుకోండి అని చెప్పినారు వేం నరేందర్ రెడ్డి గారు. అదేవిధంగా నేను మిగతా మంత్రుల దగ్గర కూడా కలవడం జరుగుతుంది, మన సమస్యలు చెప్పడం జరుగుతుంది. నేను కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, ప్రధాన కార్యదర్శులకు, టౌన్ పట్టణ అధ్యక్షులకు ప్రతి ఒక్క స్వర్ణకారులు తెలియజేస్తున్నాను. మీకు సంబంధిత ఎవరైనా కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్లే కానీ ఎవరున్నా సరే మీరు అపాయింట్మెంట్ తీసుకోర్రి. మీరు హైదరాబాద్ నగరంలో ఉంటారు కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల మన వాళ్ళు ఉంటారు. మీరు ఏ టైం తీసుకున్నా సరే మినిస్టర్ కోటాలా ఆ సమయానికి నేను కంపల్సరీ వస్తాను, మన సమస్యలు వివరించేదానికి. నేను మీకు గతంలో కూడా మీకు చాలామంది చెప్పినాను, కానీ ఏ జిల్లా అధ్యక్షులు కానీ ఏ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వస్తలేరు. అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు ఏం చేస్తున్నారు అనేది మీరు గ్రూప్లలో పెడుతున్నారు. దయచేసి మీరు అన్యదా భావించొద్దు, గ్రూప్లలో అలాంటి పెట్టకండి. ఏ సమస్య ఉన్నా డైరెక్ట్ నాకు మెసేజ్ చేయండి, నేను ఫోన్ ఎత్తకుండా నాకు మెసేజ్ చేయండి. నేను ఆ రోజే కానీ సాయంత్రం అయినా తెల్లారి లోపల ఇరవై నాలుగు గంటల లోపల మీకు రిప్లై నేను మెసేజ్ చేస్తాను, లేదా నేనే నేరుగా మీకు ఫోన్ చేసి చెప్తాను ఏం జరిగేది అనే విషయం. ఇదే విధంగా నిన్న మొన్న కాకుండా వారం రోజుల నుంచి నాకు కొండూరు నరసింహాచారి గారు కూడా Vishwakarma T V TV channel M D గారు వారు కూడా నాకు ఫోన్ చేసినారు. రావాచారన్న ఏం జరుగుతున్నది మరి మాకు అందరు తెలుస్తలేదు ఆయన కూడా చెప్పడం జరిగింది. నేను అక్కడ రెండు రోజులు నేను లేను, మా అన్నగారు హాస్పిటల్ ఉండట్లో నేను రెండు రోజులు ఎవరికి స్పందించలేదు. ఆ తర్వాత ఆయన చనిపోయిండు, అక్కడ ఊరికి వెళ్ళడం, దాన సంస్కారాలు అవన్నీ జరిగినాయి రెండు రోజులు. ఆ తర్వాత నేను వెంటనే మళ్ళీ ఎమ్మటే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్లో కూడా నేను ప్రధానంగా చెప్పినాను, స్వర్ణకారులకు రాష్ట్రంలో ఇవాళ ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయి. ఇది బర్నింగ్ ఇష్యూ. కంపల్సరీ ప్రభుత్వం ఏం చేయాలి, స్వర్ణకారులు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా టూ సెవెంటీ జీవో కూడా కొంచెం సవరణ చేసి మాకు అనుకూలంగా చేయాలి పోలీస్ వేధింపులతోటి. అదే ద్వారా ఇప్పుడు ప్రభుత్వము మరి స్వర్ణకారులు ఏదైతే కుల వృత్తులకు పెద్దపీట వేస్తున్నది చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వాలు మరి స్వర్ణకారుల విశ్వ విశ్వకర్మ స్వర్ణకారులు అన్నట్టు వృత్తులను మరి పక్కన పెట్టి కార్పొరేట్ జ్యువెలర్ వాళ్లకు, ఇదే మల్బారు జ్యువెలరీ అలాంటి వాళ్ళకు, పెద్ద పెద్ద బడాబాబులకు, కార్పొరేట్ జ్యువెలర్ వాళ్ళకు వాళ్ళకు పట్టం కట్టి మూడు ఎకరాల ఏడు గుంటల భూమి వాళ్ళకు స్థలము ఫ్రీగా ఇచ్చి వాళ్ళకు అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తున్నది ప్రభుత్వం. మేము దాని మీద పూర్తిగా ఖండించినాం మేము. కానీ ఆ రికార్డు మన వి సిక్స్లో రాలేదు, సరిగా కట్ అయింది. అది కూడా మీరు వినాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్వర్ణకారులు వినాలి. మనం ప్రధానమైన డిమాండు మనము ఎవరికి చేస్తే ఊరుకునే ప్రసక్తే ఉండదు. అందుకోసం మేము గవర్నమెంట్ కూడా అదే నిన్న మొన్న కూడా చెప్పినాం, వేం నరేందర్ రెడ్డి గారు చెప్పినాం, మహేష్ కుమార్ గౌడ్ కూడా నిన్న కలిసి కూడా చెప్పినాం, అయ్యా చాలా బర్నింగ్ ఇష్యూ ఉన్నది, ఇవాళ గ్రామాలలో అందరు రోడ్డు ఎక్కుతున్నారు, మా మీద కూడా ఒత్తిడి చేస్తున్నారు, రాష్ట్ర సంఘం ఏం చేస్తున్నది, మరి ఇలాంటి కార్పొరేటర్ వాళ్ళు పెద్ద పెద్ద సమస్యలు పెడుతుంటే స్వర్ణకారులు ఏం చేస్తున్నారు, మీరు అధ్యక్షులు ఏం చేస్తున్నారు, మా మీద కూడా చాలా బర్నింగ్ ఇష్యూ అవుతున్నది, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి సార్, లేకపోతే రేపు రోడ్ ఎక్కడికి అందరు రెడీ ఉన్నారు రాష్ట్ర స్వర్ణకారులు అని చెప్పడం జరిగింది, వివరించడం జరిగింది. వేం నరేందర్ రెడ్డి గారికి అదే చెప్పినాము, నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అది చెప్పినాము, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినారు. ఈ వారం పది రోజులలో మేము సీఎం దగ్గర దృష్టికి తీసుకెళ్తాం, మేము కూడా చెప్తాం, మీరు కూడా ఖచ్చితంగా ఇదే విధంగా రండి, మీరు ఒకసారి రెండుసార్లు రావాలని చెప్పినారు వాళ్ళు, ఒకసారి కాదు వాళ్ళు చెప్పిన అదే విధంగా మనం వెళ్తున్నాం. రేపటి నుంచి అయినా మనం ఏం ఊరుకోము, ఖచ్చితంగా వెళ్తాము. మీరు కూడా ఇక్కడ కామారెడ్డి నిజామాబాద్లో ఎవరున్నా సరే స్వర్ణకారులు మీరందరూ అంటే మేము మన మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి వెళ్దాం, పీసీ దగ్గరికి, స్థానిక వాళ్ళు కంపల్సరీ రావాలి. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూడా కలిసినాము, మంత్రి వాళ్ళకు కూడా చెప్పినాను అక్కడ ఉన్నట్టు స్వర్ణకారులకు, వాళ్ళు కూడా రేపు మంగళవారం రోజు అనుకూలం అంటారు అన్నారు. ఎల్లుండి మంగళవారం రోజు కూడా మంత్రి దగ్గర ఎవరున్నా సరే స్వర్ణకారులు అక్కడ రండి, మీరు మనం వెళ్దాం మినిస్టర్ క్వార్టర్కు. అదేవిధంగా గురువారం నాడు కూడా మరి ఈ పొన్నం ప్రభాకర్ దగ్గర కూడా పెట్టుకున్నాం టైం. నేను ఒకరోజు ముందు నేను గ్రూపులో ప్రతిరోజు ఒక రోజు ముందు రేపు వెళ్తున్నామంటే నైట్ నేను కంపల్సరీ షేర్ చేస్తా ఎక్కడ వెళ్ళేది, మీరు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి సంబంధం స్వర్ణకారులు అందరూ వచ్చేయండి ఆ మినిస్టర్ దగ్గరికి. మన గోడు మనం చెప్పుకుందాము, ఇంట్లో ఉండి వాట్సాప్ పెట్టు కాదు, మనం బయటికి వెళ్దాం, వాళ్ళకి చెప్పుదాం. చెప్పినాక కూడా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మిత్రులారా మనం మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క స్వర్ణకారు రోడ్ ఎక్కడమే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఏదైనా ఇప్పుడు సాధించాలంటే ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టడం, మన దశ దిశ నిర్ణయాలు తీసుకోవడం, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల అధ్యక్షుల కార్యదర్శులతోటి సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం, అందరి ఆమోద ప్రకారంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పెద్ద ఎత్తున మహాధర్నా పెడదాం. మనదేందో స్వర్ణకారులు ఏందో సత్తా మాత్రం ప్రభుత్వం చూ చాటి చూపిద్దాం. అంతవరకు విస్మరించేది లేదు. కానీ మనది మనం కొట్లాడుకోం కాదు, మన కొట్లాట గవర్నమెంట్ మీద ప్రభుత్వం మీద పెట్టుదాం. మనం కొట్లాట మనం ఎవరైతే మనకు దెబ్బతీస్తారు కార్పొరేట్ వాళ్ళ మీద చేద్దాం. కానీ మనది మనం గ్రూప్లలో పెట్టుకోవడం మెసేజ్ పెట్టడం సరైనది కాదు. మీరు అన్యదా భావించకండి. మీరు అందరూ సపోర్ట్ చేసే వాళ్ళందరూ మద్దతు ఉంటే మాత్రం ఇంకంత నేను చేయగలుగుతా. కానీ ఇట్లా చేసే వరకు అలా ఎంకరేజ్ చేయండి, మీరు డిస్క్రిప్షన్ చేయకండి. మీ అందుకోసం నేను ప్రతి ఒక్క స్వర్ణకారుని వేడుకుంటు నుంచి తెలియజేస్తున్నాను. ఇంకా మీరు ఏ సమస్య ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి, నేను మెసేజ్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తానని వినయిస్తున్నాను. మరొక ఇంకా మరిన్ని విషయాలు ఉన్నాయి, మరిన్ని విషయాలు కూడా మన కొండోజు నరసింహాచారి గారు కూడా వారి దృష్టికి తీసుకెళ్తాను. వారు కూడా ఏదైనా నాకు సమస్య చెప్తే కూడా దానికి నేను పూర్తిగా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలామంది రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకార మిత్రులు ఏమనుకుంటారంటే, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు మలబార్ గోల్డ్ లాంటి వాళ్ళు మన బడా సంస్థలు మరి ఏర్పాటు చేస్తుంటే ఏం చేస్తున్నారు, హైదరాబాద్లో దగ్గర ఉన్నారని చెప్పి చాలామంది వాట్సాప్లో గ్రూపుల్లో పెడుతున్నారు. మిత్రులారా, మనం చేసేది ప్రభుత్వం మీద ఏదైతే కొట్లాడుతున్నామో దాన్ని పక్కదారి పట్టకూడదు. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ భూమి శాంక్షన్ చేసింది. అయితే ఐదారు సంవత్సరాల ముందు నుంచి వాళ్ళ ప్రక్రియ జరిగింది. జరిగినప్పటికి కూడా మనం కూడా అప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా మనం ఒక్కరోజు నిరాహార దీక్ష చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా మన సమస్యలు కూడా విలపించినాం. తర్వాత కూడా ప్రతి మండలానికి ఇచ్చి ఆర్డీఓలకే కానీ కలెక్టర్లకు కూడా లెటర్లు ఇచ్చినాం. స్వర్ణకారులకు కంపల్సరీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మనం అందరం ఇచ్చినాం. ఇచ్చినప్పుడు కూడా ప్రభుత్వాలు అట్లనే విస్మరిస్తుంది. దానికి పెద్ద ఎత్తున మనం బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చాలామంది పోయినసారి మనం రెండు వేల పద్దెనిమిదిలో కూడా పెద్ద ఎత్తున చేయాలని మనము ప్రెస్ మీట్ పెట్టినాము. డబ్బులు కూడా ఎవరు ఇవ్వకుండా సొంత నేను నిధులతోటి కూడా నేను అన్ని కార్యాచరణ రెడీ చేసినాను. మరి అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు జగదీశ్వరాచార్య తెలుసు, పూర్ణమ పూర్ణ మన కందుకూరు పూర్ణాచార్య గారు తెలుసు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి చేపూరు వెంకటసామన్న గారు కూడా తెలుసు. ఎవరైతే వాట్సాప్లో పెడుతున్నారో వాళ్ళకు కూడా తెలుసు నేను సొంత నిధులతో ఖర్చు పెట్టి చేసిన సంగతి. అనివార్య కారణాల వల్ల ఆ సీనన్న చనిపోవట్లా అది అక్కడ పక్కన పడ్డది. నేను ఆ రోజు నుంచి అట్లా చేసుకుంటూ వస్తున్న సంఘ సేవను అది గుర్తించే మీరు అందరూ నాకు ఓట్లేసి గెలిపించినారు. గెలిపించినందుకు కూడా మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ప్రతి స్వర్ణకార సభ్యుని కూడా నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. కానీ మీ నమ్మకాన్ని వమ్ము చేయను, హండ్రెడ్ పర్సెంట్ ఇది నూటికి నూరు శాతం ఆ విధంగా చేయాలి. మీరు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో నిత్యము నేను రోజు మా కుటుంబాన్ని అన్ని విడిచిపెట్టి కూడా నేను మంత్రుల దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం కారణం ఏంటంటే మన సమస్యలు వాళ్ళ దగ్గర తెచ్చి గట్టి ప్రతిదీ అప్డేట్ ఏ రోజుకు ఆ రోజు సమస్య చెప్తున్నాను. నేను మొన్న కూడా రీసెంట్ కూడా చెప్పినాను అన్న, ఇది మొన్న కూడా బా యాదాద్రి కాడ కూడా చనిపోయినారు, అక్కడ స్వర్ణకారులు ఆత్మహత్యలు అయినాయి. మరి అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఒక అతను చనిపోయినారు. ఇట్లనే చనిపోతున్నారు, నెలకు ఏదో ఒక దగ్గర చనిపోతున్నారు. మరి మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలకు ఇంతమంది చనిపోయారు, మిగతా వాళ్ళు కూడా ఇంత చనిపోయారు. నేను నిన్న మొన్న కూడా రోజు నేను ఎక్కడ పోయినా కానీ చెప్తూనే ఉన్నా మంత్రులకు ఆ విషయం చూపిస్తున్నా, ఫోటోలు చూపిస్తున్నా, చెప్తున్నా. చెప్తుంటే కూడా సరే చేద్దాం చేద్దాం అని అంటారు. నేను ఒక్కరిని కాదు, అందరు కలువు రావచ్చారు, అందరితో లెటర్లు తీసుకొని కూడా చెప్తున్నారు మంత్రులు. అందరితోటి మీకు సపోర్ట్ చేసిన మీ కాన్స్టిట్యూన్సీలో ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో ఆ ఎమ్మెల్యేలతోటి మినిస్టర్లతోటి అందరు లెటర్లు తీసుకురావాలని చెప్తున్నారు. నేను ఇది కూడా వివిధ జిల్లాల అధ్యక్షులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, ఎవరైతే సంఘపరంగా ఉన్న అందరికీ, ఎవరైతే బాధ్యత ఉన్న వాళ్ళందరికీ నేను ప్రతి ఒక్కరికి ఇప్పుడు కూడా నేను తెలియజేస్తున్నాను, నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మీరందరూ సంబంధిత కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి మీరు లెటర్లు తీసుకురాలి. ఆ లెటర్లు కూడా ఏ విధంగా తీసుకురావాలి కూడా నేను ఇప్పుడు ఆ ఫోటో కూడా నేను మీ మీడియా ద్వారా కూడా చూపిస్తాను. ఆ విధంగా మీరు తీసుకురండి. తీసుకొచ్చినట్టయితే మనం కూడా ఒక ఇరవై ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలతోటి మనం సానుకూలంగా తీసుకొచ్చామనుకో, కంపల్సరీ తెచ్చిందాక అది సీఎం రేవంత్ రెడ్డి ముందర పెట్టినాక అది ఫెయిల్ కాదు. అయ్యిందంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇదే విధంగా పెద్ద ఎత్తున మనం వెల్ఫేర్ బోర్డు కోసం కొట్లాడతాము. ఇదే కార్పొరేట్ వ్యవస్థ మల్బర్ గోల్డ్ దానిలో పెడితే మాత్రం ఊరుకునేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేద్దాం, లేదా నిరాహార దీక్ష చేద్దాం, లేదా అసెంబ్లీ ముట్టడైనా చేసి సాధిద్దాం. అది అందరం కలిసి చేయాలి. రాఘవాచార్య ఒక్కడే పోయి పండుకుంటే కాదు అది. మీరు అందరు సహాయ సహకారంలో ప్రతి అంశ అంశాలు మాత్రం రేపటి నుంచి నేను గ్రూపులలో పెడతాను. ఎక్కడ ఏ మినిస్టర్ దగ్గర పొయ్యే ముందు పెడతాను. మీరు అందరు రండి. అక్కడ రేపు ఎవరైతే శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్తున్నాము, పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్తున్నాము, ఫైనల్గా వెళ్ళి ఆ ద్వారా మనం వేం నరేందర్ రెడ్డి దగ్గర కూడా వెళ్తున్నాం. మీరు ముగ్గురు దగ్గర ప్రధానంగా వెళ్తున్నాం. వెళ్ళి ఆ ద్వారా సీఎం దగ్గర కూడా వెళ్తున్నాం. మీరు కూడా రండి, అందరు రావాలి, అందరు వస్తేనే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరు రండి, ఆ విధంగా వెళ్దామని నేను అందరి విషయాలు తెలియజేస్తున్నాను. కానీ ఏదైనా అన్యదా భావించవద్దు. మీరు వాట్సాప్ గ్రూప్లలో మాత్రం దయచేసి పెట్టకండి. మీరు ఏదైనా మీడియా ద్వారా ఉంటే వీడియో చేసి మాట్లాడైనా నాకు పెట్టండి, నేను కూడా మీకు దానికి రిప్లై ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీరు ఇంకో విషయం మీరు గమనించవలసిన అవసరం ఉంది. మనము ప్రధానమైన డిమాండ్ వెల్ఫేర్ బోర్డు ఎందుకు పెట్టామంటే, వెల్ఫేర్ బోర్డు ద్వారా మనకు ఇవాళ కార్పొరేట్ జ్యువెలర్ వాళ్ళు మొత్తం మిషనరీ తోటి తయారవుతున్నాయి వస్తువులు. ఇవాళ మిషనరీ తోటి తయారవుతున్నాయి. రిఫైనరీ కూడా ప్యూర్ గోల్డ్ కూడా రిఫైనరీ కూడా దాని ద్వారానే అవుతున్నది. ఇవాళ మల్బర్ గోల్డ్ వాళ్ళు వాళ్ళు అదే పెట్టినారు కదా, అది వాళ్ళు పెట్టింది మనమే పెడతాం, అది వాళ్ళు పెట్టినది మనం పెడుతున్నాం. రేపు అదే చెప్తున్నాం గవర్నమెంట్కి. నిన్న మొన్న అదే చెప్పినా నేను, బర్నింగ్ ఇష్యూ అవుతుంది, మీరు ప్రభుత్వం మీరు వాళ్ళకి సపోర్ట్ చేసినారు మాకు చేయండి మీరు ఫస్ట్ అని చెప్పి అదే చెప్పినాము. చెప్తే వాళ్ళు కూడా అది అర్థమైపోయింది. మేము కూడా చెప్పినాం ఏంటంటే వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు కూడా బోర్డులకేంచి మీరు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. బోర్డులో ఉన్నటువంటి ఐడెంటిటీ కార్డు ద్వారా గ్రా వివిధ గ్రామాలలో ఉన్న స్వర్ణకారుల డాటా మొత్తం మీ దగ్గరకు వస్తుంది. మమ్మల్ని మీరు డాటా సేకరణ చేయమంటారు, మేము చేస్తాం, మా దగ్గర ఉంటుంది. సేమ్ టైము మీరు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తే దాని ద్వారా డాటా కూడా పూర్తి సేకరణ అవుతుంది, మీకు ఓట్ బ్యాంక్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా స్వర్ణకారులు ఎంతమంది ఉన్నారనేది మీకు డాటా పూర్తి అర్థమవుతుంది. దాని ద్వారా యాభై సంవత్సరాలు నిండిన స్వర్ణకారులకు కూడా మీరు ఖచ్చితంగా మాత్రం ఏదైతే గీతా నేత కార్మికులకు ఏ విధంగా ఇస్తారో ఐదు వేల రూపాయలు పింఛను, ఆ విధంగా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని వాళ్ళకు పూర్తి వివరించడం జరిగింది. అది ఖచ్చితంగా అవుతుంది. అదేవిధంగా ఇవాళ వృత్తిని కూడా కాపాడాలి, ట్రైనింగ్ సెంటర్లు కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం. ఏదైతే వెల్ఫేర్ బోర్డు వెల్ఫేర్ బోర్డులో కొంతమందికి మన వృత్తి నైపుణ్యత నేర్పించడం తగ్గిపోతుంది, రాను రాను వేరే జాబ్లకు వెళ్ళిపోతున్నారు. మామూలుగా ఇక్కడ ఇవాళ పనులు లేక కూడా కొంతమంది చాలామంది అయితే ఆటోలు నడుపుతున్నారు, కొంతమంది అయితే ఇవాళ అక్కడ వాచ్మెన్లుగా జాబ్ చేస్తున్నారు. ఇవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. అందుకోసం ట్రైనింగ్ సెంటర్ పెడితే ఫ్రీగా ఉచితంగా పెడితే మనకు వాళ్ళకు నమ్మకం కల్పిస్తాం. ఇక్కడనే నేర్చుకుంటారు, ఇక్కడనే ఉద్యోగం చేస్తారు వాళ్ళు, అట్లా పని చేస్తాం. ఇవాళ టెక్నాలజీ కూడా కంప్యూటర్ సిస్టమ్ మీద కూడా క్యాంప్ వర్క్ వచ్చింది, ఆ క్యాంప్ వర్క్ కూడా నేర్చుకుంటారు. దాని ద్వారా కూడా వాళ్ళు అన్నీ చేయగలుగుతారు. టెక్నాలజీగా మనం అప్డేట్ కావాల్సి ఉంది. గతంలో మనం కూర్చొని పని చేసినాం, ఇవాళ మనం బెంచీలకి చైర్ల మీద కూర్చొని టేబుల్ మీద పని చేస్తున్నాం. ఇప్పుడు కంప్యూటర్ యుగం కూడా వచ్చింది. మనం దాన్ని కూడా మనం అధిగమించేసి అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. మనం అది కూడా ప్రభుత్వం సహకారంతో మనం తీసుకొని మనం అవన్నీ నెరవేరుదాం. ఇంకొక విషయం ఏంటంటే మీరు అందరూ అనుకుంటారు రాఘవాచారి ఏదో చేసి ఏదో అది కావాలని. నేను ఒకటే విషయం చెప్తున్నాను మీకు, నేను గవర్నమెంట్ దగ్గర ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను. సార్ మీరు ఇది చేయండి, స్వర్ణకారులు వెల్ఫేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళని చైర్మన్ చేయండి అని చెప్తున్నాను.
లేదా వివిధ జిల్లాలలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని వాళ్ళని డైరెక్ట్ పెట్టమని చెప్పిన. నేను ఎక్కడ నేను చైర్మన్ ఉండు నా పేరు అని చెప్పలేదు, మీరు తప్పుగా అర్థం. కొంతమంది నాకు మిత్రులు ఫోన్ చేశారు, అన్నా నువ్వు నువ్వు చైర్మన్ కావాలని చేస్తున్నావు నీ కోసం అనుకున్నా. నేను మిత్రులారా, నేను ఈ విశ్వకర్మ భగవాన్ మీద సాక్షిగా నేను ఒకటే చెప్తున్నాను, అలాంటి మీరు అపోహ పెట్టుకోకండి. నేను అలాంటి ఉద్దేశం లేదు. నేను ముఖ్యంగా ఎవరైనా నేను మన ఎంబడి వచ్చిన మనోరమ్మ వస్తే ఆమెను కూడా చూపిస్తున్నా, ఏమని చేయండి, లేదా మీ కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నా సీనియర్లు ఉన్నా వాళ్ళకి ఇవ్వండి. కానీ మొత్తం మీద మాకు వెల్ఫేర్ బోర్డు సాధించడం కావాలి, మాకు ఆ పని కావాలి, మేము అది చేయాలి మా టర్మ్లో అని చెప్పేసి మేము అదే చెప్తున్నాం. మిమ్మల్ని మీరు అన్యదా భావించవద్దు. రేపు మాత్రం మేము ఎక్కడ పోయినా, మేము మీటింగ్ పోయినా చెప్తాం, మేము ఏ మినిస్టర్ దగ్గర పోయినా మీకు ఇంటిమేషన్ ఇస్తాం, మీరు రావాల్సిన బాధ్యత కూడా మీకు ఉంటుంది. కానీ మీరు వాట్సాప్లలో కానీ మెసేజ్ పెట్టకండి అని చెప్పేసి నేను అందరు ప్రతి ఒక్కసారి మరొకసారి విన్నవించుకో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ మిత్రులారా, మీరు వేరే విధంగా ఆలోచించి చేయకూడదు. ఎందుకంటే మనం ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేయలేమని కాదు, వ్యతిరేకంగా చేయగలుగుతాం ఏ విషయమైనా మనం. ఎందుకంటే సావధానంగా ప్రతి అంశాలు మనకు తెలియజేద్దాం. వాళ్ళకి తెలియజేసిన తర్వాత సీఎం దగ్గరికి పోతే మన పని కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తే ఉండదు. మనం అల్టిమేట్గా మాత్రం ఏదైనా చేద్దాం, చేయగలుగుతాం కూడా. మీ అందరి సహకార సహకారం ఉంది. మీరు అందరు ఇవ్వాలి అంటున్నారు, ఏకదము రా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిద్దాం పెడదామని మీరు అందరూ అంటారు. మీరు అనడం కూడా చాలా నాకు కూడా మంచి మీరు సపోర్ట్ ఇచ్చినట్టే. మీ అంశాలను కూడా మేము తీసుకుంటాం, తీసుకోమని కాదు ఖచ్చితంగా. ఎందుకంటే మన బాగోళ్ళు చూస్తాం. మనం ఫస్ట్ మన కుటుంబం, మన కుటుంబం అంటే రాష్ట్రంలో ఉన్నట్టు స్వర్ణకారులకు సంబంధించిందే కుటుంబమే నాకు ఇంపార్టెంట్. కానీ ఏ రాజకీయంతో ఏ దాంతో అవసరం లేదు. నేను అందుకోసం ఏ రాజకీయ పార్టీలో కూడా నేను యాక్ట్ తిడతలేను. ఒక సంఘం కోసమే నేను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తున్నా మన సమస్యలు. నాకు ఏది ముఖ్యం కాదు, ఫస్ట్ సంఘంలో ఒకటి సాధించాలి. వెల్ఫేర్ బోర్డు సాధిస్తే వెల్ఫేర్ బోర్డులో ఏమేమి అంశాలు ఉంటాయంటే, ఇవాళ కార్పొరేటర్ జ్యువెలరీ వాళ్ళు మనకన్నా తక్కువ ఇస్తారని మొన్ననే యాడిచ్చారు. లలితా జ్యువెలరీ అతను ఏంది ఆంధ్ర జ్యోతి పేపర్కి ఇచ్చినారు. ఏమని, స్వర్ణకారులు కాదు, కా మన మీద కాదు పోటీ. ఇప్పుడు ఈ మల్బర్ గోల్డ్ జ్యువెలరీ వాడు తక్కువకి ఇస్తాడు, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తున్నా అతనికన్నా ముందు నేను తక్కువ ఇస్తాను అతను ఇచ్చారు. పోటీ వాళ్ళ వాళ్ళకు కూడా ఏర్పడింది. వాళ్ళ అందరి మీద పోటీ మన స్వర్ణకారులను నిల్చోవాలంటే ప్రభుత్వానికి వెల్ఫేర్ బోర్డు కావాలని నేను అది కొట్టడం ముఖ్యమైన అంశము. ఆ వెల్ఫేర్ బోర్డు ద్వారా మనం ఇవాళ వన్ టూ పర్సెంట్గా మ్యానుఫ్యాక్చర్ ద్వారా తయారు చేసుకుంటాం వస్తువులు. తయారు చేసుకుంటే వాడిచ్చిన దానికన్నా ఇవాళ ఎవరైతే లలితా జ్యువెలరో ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీ పెద్ద పెద్ద బడా షోరూమ్లు ఉన్నారో వాళ్ళ షోరూమ్ వాళ్ళ కన్నా మనం తక్కువ పర్సెంట్ ఇవ్వగలుగుతాం. మనం వన్ పాయింట్ టూ పర్సెంట్లో మనం వస్తువులు తయారైతే మనం వాళ్ళకన్నా తక్కువ మనం కూడా కస్టమర్కి ఇవ్వగలుగుతాము. నేను అదే చెప్తున్నాను, మొన్న వివరిస్తున్నాను, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేటప్పుడు కూడా అన్నీ చెప్పినాను. అయ్యా మేము ప్రభుత్వం మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తే ప్రభుత్వానికి కూడా మేము అన్నింటిలో మేము బాధ్యతగా ఉంటాము, మేము మీకు సపోర్ట్ ఉంటాము. రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తున్నవి, మేము అందరం మీకు సపోర్ట్ చేస్తాము. అది కూడా నేను అన్ని మిని అందరి మినిస్టర్ వేం నాగేందర్ కాడి నుంచి మొదలు పెడితే మహేష్ కుమార్ గౌడ్ వరకు ప్రతి ఒక్కరికి అవి వివరించిన మేము చెప్పినాం కూడా ఆ విషయ అంశాలు, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినారు. రేపు అదే చెబుతాము, రేపు ఈ స్థానిక ఎలక్షన్ లోపల మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తాము, చెబుతాం, చేస్తాం. వాళ్ళు కూడా సానుకూలంగానే ఉన్నారు, ఖచ్చితంగా అయ్యే దగ్గర ఊరుకునేది ఉండదు. మీరు కూడా అన్యదా భావించొద్దు, వేరే తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు తప్ప వాళ్ళు పని చేసేది ఉంటే రమ్మంటున్నా. ఎవరైతే గ్రూప్లలో మెసేజ్ పెడతారో రేపు నేను అదే గ్రూప్లో నేను మెసేజ్ పెడతా, రేపు ఆడ ఉందని ఆడికి రమ్మని చెప్తున్నా, రండి మీరు. ఆడికి వస్తే నేను ఏం మాట్లాడింది, ఏ విధంగా స్పందించింది మీకే అర్థమవుతుంది. అదే గ్రూప్లో పెట్టండి మీరు.
రండి. కానీ అనవసరంగా గ్రూప్లలో పెట్టి వాళ్ళు ఇంట్లో ఉండి వేరే పని చేసుకుంటారు కూడా డిస్టర్బ్ అయ్యి వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, పెట్టిన వాళ్ళు చేస్తలేరు, వేరే వాళ్ళు చూసిన వాళ్ళు అయ్యా మేము చూడలేకపోతున్నాం ఇలాంటి మెసేజ్లు, మేము సమాధానం చెప్తలేము, మరి మీరు ఏదైనా ఒకటే మీరు మెసేజ్ చేయమని వాళ్ళు చెప్పడం ద్వారా నేను ఈరోజు వీడియో మాట్లాడి పంపిస్తున్నాను. మీరు అందరు వినండి, ఇంకేమన్నా ఉన్నా కానీ మనం మాట్లాడదాం. ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఉన్న ప్రతి స్వర్ణకార సభ్యులకు అందరికీ నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై విశ్వకర్మ భగవానికి జై, జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
జై
నా నా పేరు గౌరోజు రత్నమాచారి, రాష్ట్ర సలహాదారునిగా మరి పనిచేస్తున్నాను. మరి రాఘవాచార్య అధ్యక్షులు ఆయన ఎమ్మడి కూడా మనం సహకరిస్తూ అన్ని విధాల గవర్నమెంట్కు, ఏ గవర్నమెంట్కు దగ్గరికి అన్ని మినిస్టర్ల దగ్గరికి కూడా తిరుగుతున్నాము. మా యొక్క కార్యక్రమాలు మరి ఫెడరేషన్ అనేది మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు ఓకే అన్నాడు, ఆయన అంతలోనే చనిపోయాడు. దాని తర్వాత ఇక ఎవరు పట్టించుకునే ఏ ఏ మినిస్టర్ పట్టించుకోలేదు, ఏ సి సీఎం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మరి రేవంత్ అన్న మరి దీన్ని పట్టించుకొని మరి మా మాకు ఏమైనా సాయం చేయాలని కోరుచున్నాం. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
మరి మా బంధుమిత్రులు, మా కులస్తులు అందరూ కూడా పనులు లేక ఆత్మహత్యలకు ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి మరి పల్లెటూళ్ళలో ఇంకా మహాహీనంగా ఉన్నది, మహాఘోరంగా ఉన్నారు వాళ్ళు. మరి భార్య వాళ్ళే చనిపోవుడు కాకుండా భార్య పిల్లలను కూడా ఆత్మహత్య జరుగుతున్నది. దాని గురించి ఏ గవర్నమెంట్ కూడా ఏది కూడా ఎవరు పట్టించుకోలేదు ఇప్పటిదాకా. మేము చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం కానీ మమ్మల్ని పట్టించుకుంటూ లేరు. ఇది పట్టించుకొని అమలు చేయాలని కోరుతున్నాం.
నమస్కారం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా పేరు సంతోష్ చారి పొతకనూరి, రాష్ట్ర సంఘం సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు గత నాలుగేళ్ల నుండి కూడా రాఘవచారన్న గారి వెంబడి ఎన్నో మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి ప్రతి జాలా తిరుగుతూనే ఉన్నాము. మాకు సరైన సహాయ సహకారాలు అందడం లేదు. అందరు సానుకూలంగానే స్పందిస్తున్నారు కానీ మరి మాకైతే ఎలాంటి ఇది లేదు ప్రభుత్వం నుండి. గత ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ ఎలాంటి స్పందన లేదు సరైనది. ఇక ఇక ముందు కూడా మా యొక్క వృత్తి మాత్రం చాలా దారుణంగా ఉంది. కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకు కూడా మేము సరిగ్గా ప్రోత్సహించలేకపోతున్నాము. చాలా కష్టాలలో ఉన్నాయి మా స్వర్ణకార వృత్తులు మాత్రం. ఎలాగైనా కానీ ఈ ప్రభుత్వం ఆదుకుంటా అనే నమ్మకంతో మాత్రం మేము తిరుగుతున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.